ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ సందర్భంలో మీకు ఒక సూచన. ఈ రాశి ఫలితాల్లో మనం ఈ చివరిలో పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు ఫోన్ చేసి మెసేజ్ చేసి అడుగుతున్నారు. ఈ పరిహారాలు మాకు కొన్నిసార్లు చేయడం వీలవ్వట్లేదు, కొన్ని చేసుకుంటాము, చేయించేవాడు మాకు అందుబాటులో ఉండట్లేదు కొన్ని పరిహారాలు. అందువల్ల సామూహికంగా మా అందరి తరపున devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో ఈ పరిహారాలు చేసే వీలేదైనా ఉందా అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నాము. అతి త్వరలో అవన్నీ కూడా మీకు చెబుతాను. ఈ పరిహార ప్రక్రియలు మనకి మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయం చేసే ఏర్పాట్లు చేస్తున్నాము. అవన్నీ కూడా మీకు అతి త్వరలో మీకు నేను చెప్తాను. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎంపరర్ ఇంకా తీస్తాను. ఫైవ్ ఆఫ్ కప్స్ ఇంకా తీస్తాను. Six of cups. భయపడాలి జీవితంలో ఎవరైనా కానీ, కానీ భయమే జీవితం అయిపోతే కాదు. అనుక్షణం భయపడిపోతే ఇంక జీవితం ఎలా గడుస్తుంది? డబ్బు ఖర్చు పెడుతున్నాము, అయిపోతుంది. మరి ఖర్చు పెట్టాలి కదా, తినడానికి ఖర్చు పెట్టుకోవాలి కదా, కొన్ని మినిమం నీడ్స్ అయితే ఉంటాయి కదా, వాటి కోసం డబ్బు ఖర్చు పెట్టవలసిందే కదా. ఈ విషయం గుర్తించండి. ఉండి కర్మ లేక దరిద్రం అంటారు. ఉండి జీవితాన్ని అనుభవించలేకపోవడం, లేక దరిద్రాన్ని అనుభవించడం. గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా ఇంత ముందర ఇలా మనం డబ్బు ఖర్చు పెట్టాం, ఈ రకంగా ఇబ్బందులు వచ్చాయి, ఇంకో మన గురించి ఈ రకంగా మన డబ్బులు మనం మిస్ మిస్యూజ్ చేసాము, మన దగ్గర డబ్బులు వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టి డబ్బులు కొంచెం తీసేసుకున్నారు, మనం తిరిగి ఇవ్వలేదు. ఈ రకమైన భయాలతో ఆందోళనలతో ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా జీవితంలో. గతంలో పొరపాటు చేస్తే ఇప్పుడు పొరపాటు జరగాలని రూల్ లేదు. గతంలో చాలా బాగుంటే ఇప్పుడు బాగుండాలని రూల్ కూడా లేదు. కాలం అనుక్షణం మారిపోతూ ఉంటుంది. ఆ మంచి చెడులు అనేవి మా గ్రహస్థుల గమనాన్ని బట్టి, మన అదృష్టాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటాయి. ఇవన్నీ మీరు బేరీజ్ వేసుకుని ఎంతవరకు మీరు జీవితాన్ని అనుభవించాలి మీరు నిర్ణయించుకోండి. ప్రతిదానికి భయపడిపోయి కాదు. మీకు జన్మరాశి రాహుగ్రహ సంచారం మీకు అదే చెప్తుంది. ఈ రాహుగ్రహ ప్రభావం మాయా, భ్రాంతి, భయం. అందువల్ల ఏదో జరిగిపోతుందేమో, నేను ఎదుర్కోలేనేమో అనే భయం. చాలామందికి ఏదైనా అనారోగ్యం వస్తే అనారోగ్యం వల్ల పోరు, ఈ భయం వల్ల పోతారు. ఈ రకంగా మీరు భయపడిపోతూ ఉంటారు. అలా భయపడక్కర్లేదు, ధైర్యంగా ఉండండి, బాగుంటుంది. మీకు ఏప్రిల్ మే నెల నుంచి మంచి మూమెంట్స్ వస్తాయి. మీకు కుటుంబంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన ఛాలెంజెస్ మీరు ఎదుర్కొంటారు? Two of pentacles, మిమ్మల్ని ఒక ఏటీఎంలా చూస్తారు, డబ్బు సంపాదించే మిషన్లా చూస్తారు తప్ప మీ భావాలు, మీ ఉద్దేశాలు, మీ అభిప్రాయాలు ఎవరికి అక్కర్లేదు. సమాజంలో కూడా మీకు ఒంట్లో బాగాలేదా అని చెప్పి ఎవరు అడగరు. మీరు సలహా అంటే కూర్చుని నాకు ఒంట్లో బాగాలేదంటే రేపు రండి అంటే అయ్యయ్యో బాగాలేదా ట్యాబ్లెట్ వేసుకున్నారా అని అడిగి మళ్ళీ వాళ్ళు సోదు మొదలు పెడతారు. వాళ్ళు మీ శరీర స్థితి కానీ మీ మానసిక స్థితి కానీ ఎవ్వరికి అక్కర్లేదు. మిమ్మల్ని మీరు వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడతారో అందరూ పిండి వేసుకుని మిమ్మల్ని వదిలేస్తారు. అందువల్ల ఎవరితో ఎంతలో ఉండాలి, ఎంతలో ప్రయారిటీ ఇవ్వాలి, అవన్నీ మీరు గమనించుకుని అంతలోనే మీరు ఉండండి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, సామాన్యంగా చప్పగా సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగం మారాలని ప్రయత్నం చేయాలి అనుకుంటే అది మీకు అవసరమా ప్రయత్నం చేయడం, లేదు ఒక ఏడాది రెండేళ్ళు ఇంకా ఈ కంపెనీలో నడిపించచ్చా ఆలోచించుకోండి. పర్వాలేదు, పెద్ద శాలరీ హైక్ లేకపోయినా కానీ ఉద్యోగం సెక్యూర్డ్, ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్టు ఉంది, మనకి ఇబ్బంది లేదు అనుకుంటే నడిపించండి. ఉద్యోగం కోసం మార్పుల కోసం ప్రయత్నాలు గట్టిగా ఏమీ చేయకండి. కాలం చప్పగా సాగిపోతుంది, ఉద్యోగంలో పెద్దగా ఎంకరేజ్మెంట్ ఉండదు, స్తబ్దంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, నష్టాలు ఉండవు కానీ మీకు యాక్టివిటీ సమూలంగా మార్చే ప్రయత్నం చేస్తారు. అలాగే సలహాలు ఇస్తూ ఉంటారు, మీరు ఈ వ్యాపారం ఆ వ్యాపారం కూడా చేయండి, అది కూడా చేయండి, రెండు మూడు యాక్టివిటీస్ చేయాలి, మీరు మల్టిపుల్ యాక్టివిటీస్ చెప్తే మీకు లేకపోతే లాభం రాదు అని చెప్పి చెప్తే ఆ సలహా పాటించాలా లేదా అర్థం కాదు. పది మంది పది సలహాలు చెప్తారు, ప్రతివాడు కోపం వస్తుంది నా సలహా పాటించలేదని. ఎంతమంది సలహాలు పాటిస్తారు ఒక్క విషయంలోనూ? అందువల్ల మీకు తోచింది మీరు చేయండి, ఎవరిని మీరు నమ్మద్దు, ఎవరిని అడగద్దేమి కూడా. ఆడవాళ్ళకి ఇద్దరు ప్రత్యేక సూచన ఉందా? Seven of pentacles, success rate తక్కువగా ఉంటుంది, అదే మీకు సూచన. సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది, sixty seven percent success rate ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ బ్రేక్ కూడా అవకాశం కనబడుతుంది. ఎవరైనా జాబ్ చేస్తున్నట్లయితే మీకు ఉద్యోగంలో బ్రేక్, జాబ్లో బ్రేక్ అయ్యే అవకాశం, బ్రేక్ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల అవసరం లేకుండా సెలవులు పెట్టద్దు, అవసరం లేకుండా ఉద్యోగం మానేయద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, ఖర్చులు ఎక్కువ అవుతాయి. మీ ఖర్చులు పక్క వాళ్ళ ఖర్చులు కూడా మీరు భరించవలసి వస్తుంది, తప్పించుకోలేనటువంటి స్థితి. మీ ఖర్చులు ఇంకా మిగిలిన వాళ్ళ ఖర్చులు లోడ్ అంతా కూడా మీ మీద ఉంటుంది, మీరు ఏమీ చేయలేరు. అకస్మాత్తుగా అనేక రకాల ఖర్చులు వస్తూ ఉంటాయి. ఇల్లు రిపేర్లు కానీ లేదా వెహికల్ రిపేర్లు కానీ ఉంటాయి, మీరేమీ చేయలేని స్థితి ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఇబ్బంది ఏమి ఉండదు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఇక నెలల వారీగా చూసుకుంటే జనవరి నెలలో మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్, బాగానే ఉంటుంది జనవరి నెలలో, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఒక ప్లాన్తో సిస్టమేటిక్గా ఉండి మీ లైఫ్ మీరు గడుపుతారు. మీరు ఒంటరిగా ఉన్నా కానీ ఏమీ విచారం, చీకు, చింత ఉండదు. ఎందుకంటే ఒంటరిని మీరు కోరుకుంటారు ఈ సమయంలో, బాగానే ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది?
ఏస్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. కొంత ధన రాబడి పెరుగుతుంది. అకస్మాత్తుగా ధనలాభాలు ఏమైనా వస్తాయి. వచ్చిన డబ్బు కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయినప్పటికీ డబ్బు అడ్జస్ట్ అయింది కదా అని తృప్తి పడడం తప్ప మీరేం చేయలేని స్థితి ఉంటుంది. అన్ని రకాలకు కూడా కొంత బాగానే ఉంటుంది మీకు. మార్చి నెల ఎలా ఉంటుంది? మెజిషియన్ బాగుంది. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ప్రొఫెషనల్ లైఫ్లో, సోషల్ లైఫ్లో అంత ఎంకరేజింగ్గా లేదు, కానీ పర్సనల్ లైఫ్లో బాగుంది. పర్సనల్ లైఫ్లో కూడా మీకు ఇబ్బందులు ఏమి ఉండవు, మీరు క్రియేట్ చేసి ఊహించుకుంటే తప్ప. ఇక్కడ మీకు అదే చెప్తుంది, ఫైనాన్షియల్గా మంచి డెవలప్మెంట్స్ కనబడుతున్నాయి. ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఎక్సెస్ మనీ ఫ్లో ఉంటుంది. ఇదే చెప్తుంది మూడు నెలలకు కూడా. తర్వాత నెల కూడా చూద్దాము. ఈ మార్చి నెలలో మీకు గుర్తింపు వస్తుంది. గుర్తింపు కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. ఎదురువాడిని శత్రువుని సామధాన భేదంలో ఉపయోగించి శత్రువుని ఓడిస్తారు. పరిస్థితులు ఫోర్స్ఫుల్గా మీరు కంట్రోల్లో తీసుకుంటారు. ఎంత వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా మీ కంట్రోల్లో తీసుకుని మీ పరిస్థితులను కూడా సెట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. కొంత వాస్తవంలో రండి. మీకు ఒకసారి ఈ నెలలో ఓ వ్యాపారం ఏదో చేస్తున్నారు. సపోజ్ నేను జాతకాలు చెప్తున్నాను. జాతకాలు చెప్తుంటే ఓ నెలలో చాలా డబ్బులు వచ్చాయి. ఓ మూడు నాలుగు నెలలు కంటిన్యూ డబ్బులు వచ్చాయి. ఎప్పుడు ఇలాగ వచ్చేస్తాయి అనుకోండి, అలా ఒక్కసారి రెండు మూడు నెలలు ఎవరు రారు మా ఇంటికి, అలా కూడా ఉంటుంది. మన గ్రహస్థితిని అనుసరించి పీక్ అప్లోకి వెళ్ళిపోవడం, పీక్ డౌన్లోకి వెళ్ళిపోవడం రెండు ఉంటాయి. మన పీక్ అప్లో ఉన్నప్పుడు ఇలాగే ఉంటాను ఊహించుకుని పెద్ద పెద్ద కమిట్మెంట్ పెట్టుకుంటే ఇబ్బందులు పడతాం. అందువల్ల అలా ఊహించుకోకుండా వాస్తవంలో రండి. ఏప్రిల్ నెలలో మీ గురించి మీరు ఎక్కువ ఊహించుకోకండి. సా గ్రౌండ్ టు ఎత్తు, డౌన్ టు ఎత్తులో అలాగే ఉండండి, సామాన్యంగా ఉండండి. మే నెల ఎలా ఉంటుంది? పర్వాలేదు. టూ ఆఫ్ కప్స్, సహాయం దొరుకుతుంది. సహాయం తీసుకోవడం మీరు అంత ఇష్టపడరు, కానీ తప్పనిసరిగా సహాయం తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. దాని ప్రతిఫలం ఏం చేయగలరు మీరు? ఈ సహాయం తీసుకుంటే ప్రతిఫలం వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా అడిగితే మీరు ఏం చేయగలరు అనేది ఆలోచించుకుని మీరు దాన్ని బట్టి సహాయం తీసుకోండి. పర్వాలేదు, భయపడక్కర్లేదు. జూన్ నెల ఎలా ఉంటుంది? మూన్. ఎవరిని పట్టించుకోవద్దు, మీ దోషిని మీరు చేయండి. మీ లైఫ్లో ఏదైనా ఇబ్బంది వస్తే మీకు తెలియకుండా ఏ ఇబ్బంది సడన్గా రాదు. సాధారణంగా మీకు ఇబ్బంది వస్తుంది తెలిసినప్పుడు మీరు దాన్ని సెట్ చేసే ప్రయత్నం చేయలేదు, ఇబ్బంది పడుతున్నారు అంటే దాన్ని మీరు చేయలేరనే కదా అర్థం. ఇబ్బంది పడితే సెట్ చేయలేక ఇబ్బంది పడడం అనేది మీకు తెలుసు కదా. అందువల్ల ప్రతివాడు వచ్చి నువ్వు అలా చేసుంటే బాగుంటుంది, ఇలా చేసుంటే బాగుంటుంది సలహాలు చెప్తుంటే మీరు నవ్వేసి ఊరుకోండి, అంతే. మీ పని మీరు చేసుకోండి. కొంత ఆర్థిక ఒత్తిడి ఉంటుంది, సామాజికంగా కొంత ప్రెషర్ ఉంటుంది. మీ లోడే కంటే పక్క వాళ్ళ లోడు కూడా మీరు తీసుకోవాల్సిన పరిస్థితి జూన్ నెలలో కనబడుతుంది. జూలై నెల ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. మీరు పరిస్థితిని బలవంతంగా లొంగ తీసుకోవాలి, కంట్రోల్లో తీసుకోవాలి.
మీరు వదిలేసి ఫ్రీగా ఉంటే కుదరదు. మీ పిల్లలు, మీ భార్య, మీ ఫ్రెండ్స్, మీ సమాజం ఎవరైనా కానీ మిమ్మల్ని ఓ ఏటీఎం కార్డులో వాడుకుని మీరు ఏం చెప్తే చేస్తారు అని చెప్పి మీరు నవ్వేసి ఊరుకున్నారని చెప్పి అనుకుంటే కాదు. అవసరమైతే గట్టిగా కర్రుగా మాట్లాడాలి. అలా మాట్లాడితే తప్ప మీకు వేరే ఏ రకమైన మూమెంట్ రాదు. పరిస్థితులు ఫోర్స్ఫుల్గా మీరు లొంగ తీసుకోవాలి. శనిగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది మీ మీద ఈ సమయంలో. మీకు ఆల్రెడీ ఏలినాటి శని నడుస్తుంది. అందువల్ల సహనంతో ఉండండి. అన్నీ మీరు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? Four of wand, four of pentacles, busy busy busy, దేనికి ఖాళీ ఉండదు. ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు తెలియదు, అయోమయం కింద ఉంటుంది. ఆ పని ఎందుకు చేస్తున్నారు, పని వల్ల అవుట్పుట్ ఏంటి అర్థం కాదు ఒక్కొక్కసారి. అందువల్ల మీరు మీ ఏది పట్టించుకోకండి. ఏ పని చేయాలో అప్పుడు ఆ పని చేసి అలా నెమ్మదిగా ఆ నెల గడపండి. సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. సెప్టెంబర్లో కొన్ని మార్పులు తీసుకుంటారు, కొన్ని కొత్త ఆలోచనలు వస్తాయి. ఎలా చేయాలి, జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఉద్యోగంలో మార్పులు అనే అవకాశం కనబడుతున్నాయి. ఇల్లు మార్పు కానీ అప్పులు తీర్చే అవకాశం కానీ కనబడుతోంది. జీవితంలో కొన్ని కొత్త మార్పులు వస్తాయి, కొత్త మనుషులు పరిచయాలు అవుతారు, అనవసరం భారాలు వదులుచుకుంటారు. మీరు మీకు అవసరమైన వాళ్ళని ఇంకా సపోర్ట్ చేసి ఇంకా ఎక్కువ మాట్లాడి మీ పనులు మీరు చేసుకునే ప్రయత్నం చేస్తారు. సక్సెస్ఫుల్గా గడుస్తుంది నెలంతా కూడా. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ మధ్యలో కొన్ని కొన్ని చికాకులు ఉంటాయి. కానీ మీరు ఎంత చికాకులు వచ్చినా కానీ ఏదైనా కానీ మీకుండే ఏకాగ్రత మీరు దాన్ని ముందుకు తీసుకెళ్తారు. బాగుంటుంది, అన్ని పనుల్లో సక్సెస్ వస్తుంది. చికాకులు ఉంటాయి మొదటి వారంలో, కానీ తర్వాత కూడా మీరు పుంజుకుని ముందుకు తీసుకెళ్తారు. నవంబర్ నెల ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, నవంబర్లో మళ్ళీ కొంచెం పాజిటివ్ సైన్స్ ఉంటాయి. మీకు పనుల్లో కొంత సక్సెస్ వస్తుంది. మీ పని ఎప్పుడు పూర్తవుతుందో స్పష్టమైన అవగాహన వస్తుంది, అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. డిసెంబర్ నెల ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఉంటుంది. మళ్ళీ అనారోగ్య సూచనలు, ఆర్థికమైన దిగ్బంధనాలు, కొంత ఒత్తిడి ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎవరు సిక్ అవ్వడం కానీ ఇలాంటివి ఉంటాయి. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా up and downs up and downs ఎక్కువ కనబడుతున్నాయి. అందువల్ల ప్రతి సందర్భంలో కూడా జాగ్రత్తగా ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? The world చెప్తాను. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ చెప్తాను. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. మీ పర్సనల్ లైఫ్లో ఎవరికీ ఏ ఇబ్బంది లేదు. పూర్వభద్ర వాళ్ళకి సోషల్ లైఫ్లో ఇబ్బందులు ఉంటాయి, కానీ ప్రతిదాన్ని మీరు తొక్కిపెట్టి మీ పని చేసుకుంటారు. వచ్చిన ప్రతికూలత మీరు కంట్రోల్ చేసి మీరు పని చేసుకుంటారు. మిమ్మల్ని విమర్శించేవాళ్ళు, పొగిడేవాళ్ళు, తిట్టేవాళ్ళు అందరూ అన్ని రకాలుగా ఉంటారు. అన్ని రకాలుగా ఎరేసి, మాయ చేసి, భ్రాంతి చేసి మీ కింద మీద పెట్టేవాళ్ళు ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉండండి అంతే తప్ప కొన్ని విషయాల్లో మనసు విప్పి మాట్లాడండి, ధైర్యంగా ఎదుర్కోండి, సమాధానం చెప్పండి. ప్రతిసారి మౌనంగా వదిలేస్తే కుదరదు. అలాగా ఒక్కసారి ఎదుర్కోవాలి. ఎదుర్కోవడం మీకు ఉత్తమం.
కాలం మీ పర్సనల్ లైఫ్లో వచ్చే ఏ ఇబ్బంది కానీ మీ సొల్యూషన్ దొరుకుతుంది. సోషల్ లైఫ్ నుంచి వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొంత ఆలోచించుకోవాలి. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. పెళ్లి కాలంలో పెళ్ళి అయ్యే అవకాశము, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము ఇవన్నీ కూడా ఉంటాయి. లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉంది, ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. క్యాంపస్ జాబ్ రావడము ఇలాంటివన్నీ కూడా చాలా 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 అనుకూలమైన కాలం. మధ్యలో చిన్న చిన్న చికాకులు ఏమైనా ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా ముఖ్యంగా మ్యారేజ్ సంబంధించి చెప్తోంది కార్డు. పెళ్లి కాలంలో పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. పెళ్ళి భార్యాభర్త వేరే వాళ్ళలో ఉంటే వాళ్ళు మళ్ళీ రీజాయినింగ్ ఉంటుంది. ఈ మెటర్నిటీలో ఉన్న వాళ్ళు మళ్ళీ జాబులు మళ్ళీ జాయిన్ అవుతారు, మళ్ళీ మీకు జాబ్ కంటిన్యూ అవుతుంది. అన్ని రకాలు కూడా మీకు అనుకూలమైన కాలం. ఎటువంటి ఇబ్బందులు పర్సనల్ లైఫ్లో లేవు, సోషల్ లైఫ్లో మీ అందరికీ ఇబ్బందులు ఉంటాయి. రేవతి నక్షత్రం వాళ్ళు మీరు దృష్టి మరల్చకుండా చేయాలి ఏ పని చేసినా కానీ. మీరు అర్జెంటు పక్షి కన్ను కొట్టినట్టు గురువు గారి దగ్గర మీరు అంత ఏకాగ్రత పెట్టి మీ ప్రొఫెషన్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి. మీ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు డిఫరెన్స్, రెండు సెపరేట్ చేయాలి. ప్రొఫెషనల్ లైఫ్లో దెబ్బతినకుండా పర్సనల్ లైఫ్లో కాంప్రమైజ్ అవ్వకుండా మీ లైఫ్ లీడ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు అలాగే ఉంటారు, అదే మీకు మంచిది, బాగుంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జస్టిస్. మీరు ప్రత్యేకంగా హోమం చేయించుకోండి వీలైతే నెల ఒక మూడు సార్లు కనీసం, అష్టమి అమావాస్య నాడు వరుసగా, అంటే అష్టమి అమావాస్య అష్టమి, లేదు అమావాస్య అష్టమి అష్టమి, ఇలాగా ప్రత్యంగిర హోమం చేయించుకోండి. పో ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? Three of pentacles. దానం ఇవ్వండి, ఏదైనా పెరుగు దానం ఇవ్వండి, పెరుగు కానీ పాలు కానీ దానం ఇవ్వండి. మూడు ఆదివారాలు దానం ఇవ్వండి. లేదా ఓం నమశ్చండికాయ నమః అనే చండీ మంత్రాన్ని జపం చేసుకోండి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వరూపం చండీ మంత్రం కానీ దత్తాత్రేయ మంత్రం కానీ జపం చేసుకోండి, బాగుంటుంది. రేవతి వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్. రుద్రాభిషేకం చేయించుకోండి, శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రసాక్షి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, మీ పర్సనల్ లైఫ్ బాగుంటుంది. సోషల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీరు కొంచెం తట్టుకుని జాగ్రత్తగా క్యాలిక్యులేట్గా ప్లాన్ చేసుకోండి. హెల్త్ ఇష్యూస్ కూడా కొంతవరకు కనబడుతున్నాయి, జాగ్రత్తగా చూసుకోండి. శుభం భూయాత్.